మీడియా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నమస్కారం అన్న, మాది అలంపూరు. మేము గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి జాతర చేస్తున్నాం మేము. మాకు జా ఈ జాతర అయిపోతే ఇంకో జాతరలో చేసుకునేటోళ్ళము. ఎవరో నోటీసు ఇచ్చిన దానికి ఇక్కడ జాతర జరగదన్న దానికి మేము రాలేదు. లే కొంచెం ఆలస్యంగా చేసాము.
మొత్తం జా
మల్లకల్ జాతర అయిపోతే మళ్ళీ ఇక్కడ వచ్చి చేసుకునేటోళ్ళం మేము. ఈ జాతర అయిపోతే ఇంకో జాతర, మాకు ఈ జాతర తప్ప వేరే ఏం తెలియదు.
ఆరు నెలలు దాని బతకడం.
ఆరు నెలలు మాకు ఇదే దీని మీదనే జీవన ఉపాధి.
ఇది
ఈ ఎమ్మెల్యే గారు కొంచెం మాకు సహకారం చేసినందుకు
ఈసారి
చేసుకున్నాము. లేకపోతే ఆయన లేకుండా మాకు ఈ జాతర కూడా లేదని అనుకున్నాము. చేసినందుకు
ధన్యవాదాలు.
ఇదే ఒక నెల జాతర. ఇది నెల జాతర అయితే రాంగ రాంగ తగ్గుకుంటూ వస్తుంది. ఇట్లా వాళ్ళు వీళ్ళు నోటీసులు ఇచ్చి మా జాతర మేము చేసుకునే వాళ్ళకి మాకు ఇబ్బంది చేస్తున్నారు. మేము ఏదో చిరు వ్యాపారస్తులం, మేము మేమేం పెద్ద వ్యాపారస్తులం కాదు. ఈడ ఒక పది రోజులు ఐదు రోజులు ఉండిపోయేటోళ్ళము. మా మీద వాళ్ళు నోటీసులు ఇచ్చి అది చేసి చేసినందుకు చాలా ఇబ్బంది అయింది. మేము చిన్న చిన్న వ్యాపారస్తులం, మాకు దీని మీద ఏం పెద్ద లాభాలు ఏం రావు.
ఎవడో
ఆరు నెలలు ఒక సౌకారు దగ్గర పెట్టుబడి పెట్టి తెచ్చి ఆరు నెలల వరకు చేస్తే మాకు గంటు లాభం ఏమన్నా పోతే అప్పుడు తర్వాత మాకు తెలుస్తుంది. అంతవరకు మాకేం తెలియదు. మాకు ఇట్లా ఇబ్బంది చేయకూడదని కోరుకుంటున్నామండి.
నా పేరు రఫీక్, షేక్ రఫీక్ అహ్మద్. నా ఊరు వచ్చేసి కర్నూలు.
మేము గద్వాల్లో ఈడ అడవి లెక్క ఉంటుండే మొత్తం. ఈడ ఏమి బిల్డింగ్ లేకుంటే ఏం లేకుంటే అప్పటి నుంచి చిన్న చిన్నదిగా ఉంటే ఈడ అంతా అడవి లెక్క ఉండేది.
ఇంకా చింత చెట్లు
దానివల్ల అప్పటి నుంచి చేస్తుండే మేము. చాలా గుంత ఉండే ఆ రంభా మిషన్ పక్కన వేస్తుండే మేము అంగళ్ళు. ఈ చిన్న జాతర జరుగుతుంది. చిన్నప్పటి నుంచి మేము వచ్చి రావడం ముప్పై ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పుడు నాకు నలభై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు నాకు. నేనైతే ముప్పై ఐదు సంవత్సరాలు మా నాయన కాడ నుంచి వస్తున్నాను. ఈ జాతర బాగానే జరుగుతుంది, చేస్తూనే ఉంటుండే, నెల వరకు చేస్తుంటే. ఇప్పుడు పది రోజులైనా ముగించి వెళ్ళిపోతున్నాం మేము ఈ నుంచి జాతర. ఈ గద్వాల జనాభాకి మేము ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఈసారి మాకు చూస్తే మాకు చాలా బాధ అనిపించింది. జాతర జరగకూడదు, జాతర వేయకూడదు, కాలువ అవతల వేయాలని చెప్తున్నారు. మాకు చాలా బాధ అనిపించింది. మేము వచ్చినాము ఐదు రోజులు పది రోజుల తర్వాత వచ్చినాము. తర్వాత ఏమో పేపర్లో వస్తే ఎవరు ఎమ్మెల్యే గారి నుంచి సహకారం దొరికితే దానివల్ల మేము జాతర మళ్ళీ వచ్చినాము, వేసినాము. ఓ పది రోజులే చేసినట్టు అయింది. కనీసం ఒక నెల వరకు చేస్తుంటే మీ జాతరను. ఇప్పుడు పది రోజులు ముగించి వెళ్ళిపోతున్నాం మేము. ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే జాతర వచ్చింది మాకు, వెళ్ళిపోతున్నాం మేము. దానిలో ఎమ్మెల్యే గారికి దయచేసి చెప్తున్నాను, మాకు జాతర మళ్ళీ వచ్చే సంవత్సరం సాగినట్లు చేయండి. మాకు దయచేసి ఇబ్బంది కలగకుండా చేస్తే కొంచెం బాగుంటుంది.
ఈసారి బాగా చేసినారు.
ఈ సంవత్సరం కలెక్టర్ గారికి నమస్కారము.
మళ్ళీ వచ్చేసారి కూడా సహకరించినారు.
బాగా జరిగింది.